Anyway, soon after my speech, I prefer to come down and sit at a normal table and then we will have an interaction. Second thing. Third thing is, see, uh, I ఇది ఒక ఇన్ఫార్మల్ ఇంటరాక్షన్ అనే ఉద్దేశంతోనే వచ్చాను నేను, because I wanted to understand the industrial landscape of Krishna district better. అంటే ఇక్కడ ఏ రకమైన ఇండస్ట్రీస్ ఉన్నాయి, మీకు ఎటువంటి సమస్యలు ఉన్నాయి, ఎటువంటి అన్ట్యాప్డ్ ఆపర్చునిటీస్ ఉన్నాయి, మనము ఏం చేస్తే బాగుంటుంది అనే దాని గురించి ఇన్ఫార్మల్లీ ఒక డిసిషన్ డిస్కషన్ చేస్తూ I wanted to enrich myself. That is the whole agenda with which I'm here. And all your grievances would definitely be taken seriously. అంటే ఈ మనము మీరు మీ మీరు ఫేస్ చేస్తున్న ఛాలెంజెస్ కొన్ని డిస్ట్రిక్ట్ లెవెల్లో రిజాల్వ్ అవుతాయి, కొన్ని స్టేట్ లెవెల్లో రిజాల్వ్ అవుతాయి. డిస్ట్రిక్ట్ లెవెల్లో రిజాల్వ్ అయ్యే గ్రివెన్సెస్ ఖచ్చితంగా we will put our hundred percent efforts to resolve them. ఈ డిస్ట్రిక్ట్ మ్యాజిస్ట్రేట్ I at least వేరే ఏం చేయకపోయినా మాట సహాయం చేసేదానికైతే I'm always at the forefront, there is no doubt. ఏమున్నాను, anybody can meet me any time regarding any issue. So అది I just want to place before you. And towards the end, actually, I recently I was reading how Israel could become such a super power. అంటే ఈరోజు ఇస్రాయల్ గురించి మనం రోజు న్యూస్ పేపర్లో చదువుతూ ఉంటాము. Such a small country could become industrially అంత పొటే అవ్వాలి అంటే it's not a joke. ఎక్కడో ఉన్న కొంతమంది పీపుల్ని తీసుకొని వచ్చి ఇంకొక ఊర్లో పెట్టిన తర్వాత ఆ ఊర్లో ఉన్న వాళ్ళు వీళ్ళకి కాన్స్టాంట్లీ కొడుతుంటారు, కాన్స్టాంట్లీ తిడుతుంటారు, కాన్స్టాంట్లీ భయపెడుతుంటారు. అలాంటి ఊరికి వచ్చి ఆ ఊర్లోనే ఊరిని ఒక ఒక మోడల్ ఊర్లాగా తయారు చేశారు అంటే it's a great thing actually. So అది మనం వెనక్కి వెళ్ళి చూస్తే దానికి రీజన్ ఏంటి అంటే it is only entrepreneurship and ఆ ఆంటర్ప్రినర్షిప్ని ముందుకు తీసుకొని వెళ్ళే ఎకో సిస్టమ్. ఈ రెండు ఉండడం వల్ల ఇస్రాయల్ ఈరోజు it is what we of course వాళ్ళకంత ఛాలెంజెస్ ఉన్నా ఈరోజు ఇస్రాయల్ ఎంత పెద్ద కంట్రీ వచ్చినా దాన్ని ఫైట్ చేసే పరిస్థితికి వచ్చింది. To give a specific illustration, U S మళ్ళీ Israel they came together, they constituted a fund, BIRD అని బైలాటరల్ ఇండస్ట్రియల్.